Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. Central Industrial Security ఫోర్స్కి సంబంధించి, సిఐఎస్ఎఫ్కి సంబంధించి సో మనకి రిక్రూట్మెంట్ అయితే స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని స్కిప్ చేస్తే వీడియో అయితే అర్థం అయితే కాదు ఫ్రెండ్స్. సో చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. constable డ్రైవర్కి సంబంధించి కమ్ పంప్ ఆపరేటర్ ఫైర్ సర్వీసెస్కి సంబంధించి మన రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించి డేట్ చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ సబ్మిషన్ ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి 3 ఫిబ్రవరి నుంచి అయితే స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. 4th March వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. క్లోజింగ్ డేట్కి సంబంధించి ఇక్కడ సో మార్చ్ 4th date వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది 2025కి సంబంధించి. సో constable అదేవిధంగా driver అండ్ కమ్ పంప్ ఆపరేటర్కి సంబంధించి సో మనకి constable కోసం అయితే సో రిక్రూట్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ పూర్తి సమాచారం అయితే చూసుకోవచ్చు. మనకి ఇండియన్ సిటిజన్ ఉన్న male candidates, only male friends. ఇక్కడ ఫీమేల్ అయితే లేదు, ఓన్లీ మేల్ అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. లెవెల్ 3 పే స్కేల్కి సంబంధించి అంటే మనకి 21,700 నుంచి అయితే సాలరీ అనేది స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి మాక్సిమం వచ్చేసి 69,100 రూపీస్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా దీనికి సంబంధించి అంటే ఎక్స్ట్రా అదర్ అలవెన్సెస్ కూడా అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి వేకెన్సీస్కి సంబంధించి అంటే అయితే చూసుకోవచ్చు. constable driver వేకెన్సీస్కి సంబంధించి సో యూఆర్కి సంబంధించి 344, అదేవిధంగా ఎస్సీకి సంబంధించి 126, అదేవిధంగా ఎస్టీకి సంబంధించి 63, ఓబీసీకి సంబంధించి 228, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి 84. సో టోటల్గా చూసుకుంటే మనకి 845 వేకెన్సీ అయితే constable డ్రైవర్కి సంబంధించి వేకెన్సీ అయితే భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా constable driver కమ్ పంప్ ఆపరేటర్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. 116 యూఆర్కి సంబంధించి, ఎస్సీకి సంబంధించినటువంటి 41, ఎస్టీకి సంబంధించినటువంటి 20, ఓబీసీకి సంబంధించినటువంటి 75, ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి 27. టోటల్గా చూసుకున్నట్లయితే మనకి 279 వేకెన్సీ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకి టోటల్గా వచ్చేసి constable డ్రైవర్కి సంబంధించి, అదేవిధంగా constable driver కమ్ పంప్ ఆపరేటర్కి సంబంధించి రెండు పోస్టులకు సంబంధించి 1124 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో మనకి టోటల్ వేకెన్సీస్ వచ్చేసి 1124 వేకెన్సీ కోసం అయితే రిక్రూట్ అయితే చేయబోతున్నారు ఫ్రెండ్స్. అన్ని కేటగిరీకి సంబంధించి అంటే వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూడండి. సో మరి ఈ పోస్టులకు సంబంధించి అంటే సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. Recruitment will be conducted in following స్టేజెస్కి సంబంధించి పీఈటీ, అదేవిధంగా పిఎస్టీకి సంబంధించి సో డాక్యుమెంటేషన్స్కి సంబంధించి అదేవిధంగా ట్రేడ్ టెస్ట్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో ఓఎంఆర్ లేదా సిబిటీ మోడ్ రిటన్ ఎగ్జామినేషన్కి సంబంధించి కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ హిందీ లేదా ఇంగ్లీష్లో అయితే ఎగ్జామ్ అయితే రాసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డీటెయిల్డ్ మెడికల్ ఎగ్జామినేషన్కి సంబంధించి, అదేవిధంగా రివ్యూ మెడికల్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఈ స్టేజ్లలో అయితే కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఈ పోస్టులకు సంబంధించి ఏజ్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. ఈ పోస్టులకు సంబంధించి ఏజ్ ఎంత ఉండాలంటే సో 21 నుంచి 27 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఓన్లీ మేల్ దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించి సో ఎక్స్ట్రా ఏజ్ లిమిట్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎస్సీ ఎస్టీకి సంబంధించి అంటే 5 సంవత్సరాలు అనేసి అయితే ఎక్స్ట్రాగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఓబీసీకి సంబంధించి అంటే 3 సంవత్సరాలు అయితే వయోపరిమితి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటిదంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. The candidate should have passed మెట్రికులేషన్కి సంబంధించి సో 10th class చదివినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో కేవలం 10వ తరగతి పాస్ అయితే చాలు, మీరు ఈ పోస్టులకు సంబంధించి అప్లికేషన్ అనేది అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో కేవలం 10th క్లాస్ని బేస్ చేసుకునే ఉద్యోగాలు అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. అది కూడా సెంట్రల్కి సంబంధించి సిఐఎస్ఎఫ్కి సంబంధించిన ఫోర్స్లో అయితే మీకైతే భర్తీ రూపంలో రిక్రూట్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. కేవలం 10th క్లాస్ని బేస్ చేసుకొని ఉద్యోగాలు అయితే భారీ మొత్తంలో వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించి సో డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు మనకి the candidate should have a valid driving లైసెన్స్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. హెవీ మోటార్ వెహికల్ ఆ ట్రాన్స్పోర్ట్ వెహికల్కి సంబంధించి మీ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మీరు ఖచ్చితంగా ఎలిజిబుల్ ఫ్రెండ్స్ ఈ పోస్టులకు సంబంధించి. అదేవిధంగా లైట్ మోటార్ వెహికల్కి సంబంధించి కూడా సో ఎలిజిబుల్. అదేవిధంగా మోటార్ సైకిల్ విత్ గేర్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఈ లైసెన్స్ అయితే కలిగి ఉండాల్సి అయితే ఉంటుంది. ఇట్లో మీరు హెవీ మోటార్ వెహికల్ ఉన్నా అదేవిధంగా లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్ ఉన్నా సో మీరైతే ఎలిజిబుల్ ఫ్రెండ్స్ ఈ పోస్టులకు సంబంధించి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ పోస్టులకు సంబంధించి ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. 3 years experience of driving heavy motor vehicle ఆ ట్రాన్స్పోర్ట్ వెహికల్కి సంబంధించి అంటే లైట్ మోటార్ వెహికల్కి సంబంధించి సో మీరైతే 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్పుడే అయితే ఈ పోస్టులకు సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫిజికల్ స్టాండర్డ్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. ఫర్ జనరల్ ఈడబ్ల్యూఎస్ ఎస్సీ ఓబీసీకి సంబంధించి ఇక్కడ 167 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది హైట్ వచ్చేసి. అదేవిధంగా చెస్ట్కి సంబంధించి 80 సెంటీమీటర్స్ నార్మల్గా ఉన్నప్పుడు సో ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే 5 సెంటీమీటర్స్ అయితే పెరగాల్సి అయితే ఉంటుంది. సో మీరు గాలి పీల్చుకున్నప్పుడు అయితే 5 సెంటీమీటర్లు అనేది పెరగాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ all candidates belongs to schedule ట్రైబ్స్కి సంబంధించి అంటే కేవలం 160 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతారు ఫ్రెండ్స్ హైట్కి సంబంధించి. సో మీరైతే ఈ పోస్టులకు సంబంధించి అంటే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా సో దీనికి సంబంధించి సో చెస్ట్ చూసుకున్నట్లయితే 76 సెంటీమీటర్స్ నార్మల్గా ఉన్నప్పుడు సో ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే 5 సెంటీమీటర్స్ అయితే పెరగాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే how to apply దగ్గర అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. How to apply దగ్గర వచ్చేసి సో మనకు వచ్చేసి సదరన్ సెక్టర్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. సదరన్ సెక్టర్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా కర్ణాటక, కేరళ, లక్షద్వీప్, పుదుచ్చేరి, తమిళనాడు, తెలంగాణకు సంబంధించి మనకి డిఐజీ సిఎస్ సౌత్ జోన్కి సంబంధించి హెడ్ క్వార్టర్స్లో బ్లాక్ రాజాజీ భవన్, బసంత్ నగర్, చెన్నై, తమిళనాడుకు సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ పోస్టులకు సంబంధించి అప్లికేషన్ ఫీకి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. జనరల్కి సంబంధించి you're, EWS and ఓబీసీకి సంబంధించి 100 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉంటుంది. ఎటువంటి ఫీ అనేసి కట్టాల్సిన అవసరం అయితే లేదు. ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి సో ఇక్కడ పీఈటీ అయితే ఈవెంట్స్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. పీఈటీకి సంబంధించి అంటే 800 మీటర్స్ని 3 మినిట్స్ 15 సెకండ్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. లాంగ్ జంప్కి సంబంధించి 11 ఫీట్ ఇన్ 3 ఛాన్సెస్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. హై జంప్కి సంబంధించి అంటే 3 ఫీట్ 6 ఇంచెస్ 3 ఛాన్సెస్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇదేం పెద్ద ఇదైతే కాదు ఫ్రెండ్స్. సో మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా అయితే ఈవెంట్స్ అనేసి కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ట్రేడ్ టెస్ట్కి సంబంధించి డ్రైవింగ్ టెస్ట్ ఫర్ లైట్ వెహికల్కి సంబంధించి 50 మార్క్స్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. 50 మార్క్స్కి సంబంధించి క్వాలిఫై మార్క్స్కి సంబంధించి 25 వస్తే మీరైతే క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి డ్రైవింగ్ టెస్ట్ ఫర్ హెవీ వెహికల్కి సంబంధించి దీనికి సంబంధించి 50 మార్క్స్ అయితే ఉంటాయి. సో దీంట్లో కూడా 25 వస్తే మీరైతే క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరుగుతుంది. థర్డ్ వన్ వచ్చేసి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఆఫ్ మోటార్ మిషన్కి సంబంధించి so and ability to carry out minor repair of వెహికల్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి 30 మార్క్స్ అయితే ఉంటుంది. సో 15 మార్క్స్ వస్తే మీరైతే క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సో మనకి ట్రేడ్ టెస్ట్కి సంబంధించి. ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి రిటన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో రిటన్ ఎగ్జామినేషన్కి సంబంధించి సిలబస్ అయితే ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. సో రిటన్ ఎగ్జామినేషన్కి సంబంధించి సిలబస్కి సంబంధించి సబ్జెక్ట్ అయితే చూసుకోవచ్చు. పార్ట్ ఏకి సంబంధించి జనరల్ నాలెడ్జ్ అండ్ అవేర్నెస్కి సంబంధించి సో 20 క్వశ్చన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో 20 మార్క్స్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా పార్ట్ బికి సంబంధించి నాలెడ్జ్ ఆఫ్ ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్కి సంబంధించి సో 20 క్వశ్చన్స్ అయితే ఉంటాయి, 20 మార్క్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా పార్ట్ సికి సంబంధించి అనాలిటికల్ ఆప్టిట్యూడ్కి సంబంధించి 20 ఉంటాయి. సో 20 మార్క్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి పార్ట్ డికి సంబంధించి అబిలిటీ అబ్జర్వ్ అండ్ డైస్టిగస్కి సో 20 అయితే ఉంటాయి. సో 20 మార్కులు అయితే ఉంటాయి. అదేవిధంగా పార్ట్ ఈకి సంబంధించి basic and knowledge of English and హిందీకి సంబంధించి సో దీనికి సంబంధించి 20 క్వశ్చన్స్ అయితే ఉంటాయి, 20 మార్క్స్ అనేసి అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో టోటల్గా మనకి 100 క్వశ్చన్స్ గాను 100 మార్క్స్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి టైం డ్యూరేషన్ వచ్చేసి 120 మినిట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో జాగ్రత్తగా అయితే ప్రిపేర్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. ఈ ఛాన్స్ అనేసి మిస్ అయితే చేసుకోకండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశాలు అనేసి రావు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఇక్కడ అబ్జెక్టివ్ టైప్లో అయితే మల్టిపుల్ చాయిస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. రిటన్ ఎగ్జామినేషన్ ద్వారా లేదా OMR based కంప్యూటర్ ఆధారంగా అయినా సో మీకైతే ఎగ్జామ్ అనేది కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా there shall be no negative marking అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెగిటివ్ మార్కింగ్ అనేసి అయితే ఉండదు ఫ్రెండ్స్. సో మీరు జాగ్రత్తగా అయితే మంచిగా ప్రిపేర్ అయ్యి ఈ పోస్టులకు సంబంధించి సో ఎగ్జామ్ అయితే రాయండి ఫ్రెండ్స్. సో ఇలాంటి అవకాశాలు మళ్ళీ రావు కాబట్టి సో జాగ్రత్తగా అయితే ప్రిపేర్ అయ్యి ఈ పోస్టులకు సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోండి. మార్క్స్కి సంబంధించి అంటే you're, EWS, ex service మ్యాన్కి సంబంధించి అంటే 35% వస్తే మీరైతే క్వాలిఫై ఫ్రెండ్స్. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి సంబంధించి అంటే 33% వస్తే క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అనేసి అయితే సెలక్షన్ ప్రాసెస్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా అయితే ప్రిపేర్ అయ్యి సో ఎగ్జామ్ అయితే రాసే ప్రయత్నం అయితే చేయండి. సో 10th class అర్హత ఉండి మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే ఈ పోస్టులకు సంబంధించి అంటే దరఖాస్తు అయితే చేసుకోండి. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు ఫ్రెండ్స్. సో CISFకి సంబంధించి సో ఇదొక మంచి నోటిఫికేషన్ అనేసి అయితే చెప్పుకోవచ్చు. constable driver, అదేవిధంగా constable driver కమ్ పంప్ ఆపరేటర్కి సంబంధించి మంచి నోటిఫికేషన్ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా అయితే షేర్ అయితే చేయండి. అదేవిధంగా వీడియోని ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు సపోర్ట్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా వీడియోని చివరి వరకు చూసాను అయితే కింద కామెంట్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.